ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందామా? ఏ కథ చెప్పుకుందాం? కుందేలు సింహం. సింహం కథ చెప్పుకుందామా? అడవికి రాజు సింహం ఉందన్నమాట. ఎవరున్నారు? సింహం. నేను అడవికి రాజు అనేసి అన్ని జంతువుల్ని తినేస్తూ ఉండేది సింహం. అయితే పాపం జంతువులన్నీ ఏం చేసాయి? లేదు, సింహం దాడి చేస్తుంటే అందరం చనిపోతున్నాం, కాబట్టి నీ దగ్గరికి రోజు ఒక్కొక్క జంతువు వస్తాం అని చెప్పేసి అన్నాయన్నమాట. అప్పుడు సింహం ఏమంది? సరే అంది. అలా రోజు ఒక్కొక్క జంతువు సింహానికి ఆహారంగా వెళుతుంది. ఒకరోజు చిన్న కుందేలు వంతు వచ్చింది. అప్పుడు కుందేలుకి అన్నీ చెప్పేమాట, నువ్వు ఈరోజు సింహానికి ఆహారంగా వెళ్ళాలి అని చెప్పేసి జంతువులన్నీ చెప్పాయి. పాపం కుందేలేమో నేను చిన్నదాన్ని, సింహం నన్ను తినేస్తుందని చెప్పి భయపడింది. అలా నడుచుకుంటూ వెళ్ళసాగింది. ఇక్కడ సింహం ఇంకా నా దగ్గరికి ఎవరూ రాలేదు, నాకు టైం అయిపోయింది, నాకు ఆకలేస్తుంది. మీకు పన్నెండేసరికి మీకు ఆకలేస్తుంది కదా, అలా ఇది కూడా నాకు ఆకలేస్తుంది అంటే కోపంగా ఉందన్నమాట. ఇంకో అలా కోపంగా చూస్తుందన్నమాట. అప్పుడు కుందేలు పాపం భయం భయంగా వస్తూ అలా కూర్చుని ఆలోచిస్తుందన్నమాట. అప్పుడు కుందేలుకి ఒక ఆలోచన వచ్చింది, ఒక ఉపాయం వచ్చింది, ఒక ఉపాయం తట్టిందన్నమాట. ఓకేనా? అలా నెమ్మదిగా వచ్చింది. ఇప్పుడు సింహం అంటుందన్నమాట, ఎందుకు ఇంత ఆలస్యమైంది అడిగింది. అప్పుడు కుందేలు ఏమంది పాపం, మహారాజా నేను దారిలో వస్తుంటే నాకు ఇంకొక సింహం కనిపించింది అన్నది. నేను కాకుండా ఈ అడవికి ఇంకో సింహం లేదు, నేనే ఈ అడవికి రాజుని. లేదు మహారాజా, నేను కూడా అదే చెప్పాను, కానీ ఆ సింహం కోపంగా ఉండి నన్ను తినేస్తానంది. నేను మా రాజుగారికే ఆహారం అవ్వాలని మీ దగ్గరకు వచ్చాను. ఏది నాకు ఆ సింహాన్ని చూపించు అని సింహం కోపంగా అందన్నమాట. పాపం అప్పుడు ఏం చేసింది, కుందేలు తెలివిగా తీసుకొచ్చి బావి దగ్గరకు తీసుకెళ్ళింది. తీసుకొచ్చి మహారాజా సింహం ఇందులోనే ఉంది అని కుందేలు చెప్పింది. అప్పుడు సింహం కోపంగా చూసింది. లోపల ఏం కనిపిస్తుంది? నీడ కదా. నీడ కూడా కోపంగా చూసిందా? ఏ ఎవరు నువ్వు, నా అడవిలో నువ్వెవరు అని చెప్పి సింహం కోపంగా ఆ సింహాన్ని చంపడం కోసం బావిలోకి దూకేసింది.
అంతే, సింహం పీడ విరగడైందని కుందేలు గంతులేసుకుంటూ ఇంటికి వెళ్ళిపోయి అందరికీ చెప్పింది. ఈ రోజు నుంచి సింహం మనల్ని చంపదు, సింహం చనిపోయిందని చెప్పింది. డ్యాన్స్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది. బాగుందా కదా? ఓకే, మరి బాగా చదువుకోవాలి. కథలు వింటున్నారు కదా, బాగా చదువుకోవాలి, ఓకేనా? ఓకే, దాన్ని మొత్తం ఆపేయ్.